Hi friends, welcome back to Neethu's kitchen. ఈరోజు మన కిచెన్లో హెల్తీ అండ్ టేస్టీ aloo methi masala curry ప్రాసెస్ని చూపించబోతున్నాను. ఎలా చేయాలో చూద్దాం రండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్లోకి మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ని తీసుకోండి. ఆయిల్ వేడయ్యాక జీలకర్ర వేసి వేయించండి. ఇందులోనే సన్నగా తరిగిన ఉల్లిపాయలు, అలాగే కట్ చేసిన రెండు మూడు పచ్చిమిరపకాయలని తీసుకొని ఫ్రై చేయండి. ఇవిలా ఫ్రై అవుతూ ఉండగా మరో పక్కన ఒక టమాటాను మిక్సీ జార్లోకి తీసుకొని మెత్తగా పేస్ట్లా చేసి తీసుకోండి. ఇది ఇలా దోరగా ఫ్రై అయ్యాక ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకొని కాస్త పసుపు తీసుకొని ఫ్రై చేయండి. ఇందులోనే ముందుగా గ్రైండ్ చేసిన టమాటా ప్యూరీని తీసుకుంటున్నాను. రెండు నిమిషాలు హై ఫ్లేమ్లో కుక్ చేయండి. ఇలా కుక్ చేస్తే టమాటా అనేది చక్కగా కుక్ అవుతుంది. మధ్య మధ్యలో కలుపుతూ ఒక రెండు నిమిషాలు కుక్ చేయండి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా కట్ చేసిన బంగాళాదుంప ముక్కల్ని వేసి ఒక రెండు నిమిషాలు ఫ్రై చేయండి. ఆలుగడ్డ ముక్కలు సాఫ్ట్ అయ్యే వరకు మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించాలి. ఇప్పుడు ప్యాన్పై మూత పెట్టి ఒక రెండు నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించండి. మధ్య మధ్యలో కలుపుతూ ముక్కలు మెత్తబడేంత వరకు ఉడికించండి. ఇప్పుడు ఇందులోకి సన్నగా తరిగిన మెంతి ఆకుని వేసి బాగా మిక్స్ చేసుకుందాము. మెంతి ఆకును కూడా ఒక రెండు నిమిషాలు కలుపుతూ మంచిగా కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రెండు స్పూన్ల కారం, కర్రీలో తగినంత ఉప్పు, ఒక టీ స్పూన్ ధనియాల పొడిని, అర టీ స్పూన్ గరం మసాలాని వేసి మంటని లో ఫ్లేమ్లో పెట్టి బాగా కలుపుతూ ఉడికించండి. లో ఫ్లేమ్లో ఒక రెండు నిమిషాలు మూత పెట్టి ఉడికించుకోవాలి.
మరో పక్కన మిక్సర్ జార్లోకి పాల మీగడను తీసుకొని ఒక పల్స్ వచ్చే వరకు మిక్సీ పట్టుకోవాలి. ఈ ప్లేస్లో ఫ్రెష్ క్రీమ్నైనా వాడొచ్చు. మిక్సీ పట్టిన పాల మీగడను కర్రీలో యాడ్ చేయండి. ఒక రెండు నిమిషాలు కలుపుతూ ఉడికించండి. కర్రీ థిక్నెస్ని బట్టి వాటర్ యాడ్ చేయండి. కర్రీ మరీ గట్టిగా ఉండకూడదు, అలాగని మరీ పల్చగా కూడా ఉండకూడదు. మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఒక రెండు మూడు నిమిషాలు ఉడికిస్తే కర్రీ రెడీ అయిపోతుంది. ఎంతో టేస్ట్తో ఆలు మేతి మసాలా కర్రీ రెడీ. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. Thanks for watching.